గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలోని ముఖ్యమైన అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మహిళా అభ్యర్థి topper. So group 1 general ranking list release. Top 10లో ముగ్గురు BC లు, 7గురు OC లు అనేసి ఇవ్వడం జరిగింది. సో మనకు GRL విడుదలైంది కదా, సో దాంట్లో టాప్ 10లో ముగ్గురు బీసీ అభ్యర్థులు ఉన్నారు, 7 మెంబర్స్ ఏమో OC లు ఉన్నారు. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఉగాది పండుగ సందర్భంగా TGPSC group 1 general rank లిస్ట్ను release చేసింది. అధికారిక వెబ్సైట్లో దీన్ని అందుబాటులో ఉంచింది. గతేడాది అక్టోబర్లో గ్రూప్ 1 పరీక్ష నిర్వహించింది. సో టీజీపీఎస్సీ ఈ సంవత్సరం ఈ నెల 10న ప్రొవిజనల్ మార్కులను వెల్లడించింది. తర్వాతనే గ్రూప్ 1 అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందనేసి కమిషన్ ప్రకటించింది. ఈ రోజు నుంచి వారం రోజుల పాటు అంటే ఏప్రిల్ 5 సాయంత్రం 5 గంటల వరకు మార్కుల వివరాలు తెలుసుకోవచ్చు. అంటే ఏంటి సార్ అంటే త్వరలోనే గ్రూప్ 1 అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందనేసి కమిషన్ ప్రకటించింది అనమాట. ఈ రోజు నుంచి వారం రోజుల పాటు అంటే ఏప్రిల్ 5 సాయంత్రం 5 గంటల వరకు మార్కుల వివరాలను తెలుసుకోవచ్చు. అభ్యర్థులకు ఏమైనా అనుమానాలు ఉంటే టోల్ నెంబర్స్కి ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి సార్ అనేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే అధికారులు స్పందిస్తారు. తాజాగా జనరల్ ర్యాంకింగ్ లిస్టు జాబితాలో అందుబాటులోకి తీసుకొచ్చింది. టాప్ 10లో 6గురు మహిళలు ఉండగా 4గురు పురుషులు అభ్యర్థులు ఉన్నటువంటి సమాచారం ఉన్నది. సో మనకు దాదాపుగా ఈ యొక్క గ్రూప్ 1 ఏదైతే GRL ఉన్నదో 308 పేజెస్ ఉన్నాయండి. దాంట్లో టాప్ 10 కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా టాప్ 10లో 500 ప్లస్సే ఉన్నాయండి. 500 మార్క్స్ ప్లస్సే ఉన్నాయి. దాంట్లో నలుగురు పురుష అభ్యర్థులు ఉంటే దాదాపుగా ఆరుగురు మాత్రము మహిళా అభ్యర్థులు ఉన్నారు. సో అదేవిధంగా దాదాపుగా 900 మార్కులకు గాను 500 మార్కులతో 550 మార్కులతో జనరల్ కేటగిరీకి చెందిన మహిళా అభ్యర్థి టాపర్గా నిలవడము ఇక్కడ కనబడుతుంది సార్. అంటే టాప్ 10లో బీసీలు ముగ్గురు మాత్రమే ఉండగా మిగిలిన వారంతా ఓసీ అభ్యర్థులే కావడం విశేషం అనేసి ఇక్కడ న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. సో ఎనీహావ్ మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి GRL కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే మనకు 1:2 నిష్పత్తి ప్రకారం తీసుకుంటారు అనుకుంటా. సో 1:2 ప్రకారం వెరిఫికేషన్ ఉంటుంది. సో తర్వాత నెక్స్ట్ గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2 వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత 1:3 ప్రకారం ఆర్ 1:2 ప్రకారం గ్రూప్ 2 కూడా ఉంటుంది సార్. Next group 3. So ఇట్లా ఈ ప్రాసెస్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఏప్రిల్ 5 వరకు ఇక్కడ చూడొచ్చు, ఏప్రిల్ 5 సాయంత్రం 5 గంటల వరకు మార్కుల వివరాలను తెలుసుకోవచ్చు. అభ్యర్థులకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా టీజీపీఎస్సికి ఇక్కడ టోల్ నెంబర్ ఇచ్చారు, టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారనమాట. ఆ టోల్ ఫ్రీ నెంబర్లో మీరు కాల్ చేసినట్లయితే టోల్ ఫ్రీ నెంబర్లో ఫోన్ చేసుకున్నట్లయితే మీకు సంబంధించి సమాచారం తెలుస్తుంది. ఏమైనా సందేహాలు ఉంటే అభ్యర్థులకు ఇక్కడ చెప్తామనేసి ఇవ్వడం జరిగింది. సో ఎనీహౌ మనకు కొత్త గ్రూప్ 1 ఆఫీసర్స్ కొత్త సంవత్సరం రోజు సో ఈ యొక్క శుభాకాంక్షలు వింటూనే ఉన్నాం. సో టాప్ 10లో మాత్రం ముగ్గురు మాత్రమే BC లు, ఏడుగురు OC లు అభ్యర్థులు కనబడేటటువంటి ఇక్కడ విశేషం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు మనకు గ్రూప్ 1 నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా మే ఆర్ జూన్లో నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది. దాదాపుగా 200 నుంచి 300 వరకు ఆ యొక్క పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది. ఎవరైనా ప్రిపరేషన్లో కనుక లేకపోతే ఇప్పుడు మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you friends, thank you one and all.